S I mains exam ఇప్పటికి వారం రోజులు ఉంది. ఈ వారం రోజుల్లో మీరు ఎలా ఉండాలి? అందులో మొదటి పాయింట్, ఇక పరీక్ష వారం రోజులు మాత్రమే ఉందని, కాబట్టి మీకు ఏవైతే ఆందోళన కల్పిస్తాయో, ఏ విషయాలైతే ఇబ్బంది పెడతాయో ఆ విషయాల జోలికి మాత్రం దయుంచి ఈ వారం రోజులు వెళ్ళకండి. అనవసరంగా టేక్ it ఈజీగా తీసుకోవద్దు. ఏముంది ఒక పది నిమిషాలు మాట్లాడితే నష్టమేమిటని అనుకోవద్దు. దయించి మాత్రం సమయాన్ని మాత్రం పాడు చేయకుండా, ఏ విధమైన ఆందోళన చెందకుండా ప్రశాంతంగా ఉండమని నా ఉద్దేశం. ఎందుకంటే ఈ మాటలు మీకు చెప్తున్నానంటే, చదువు అనేది అందరూ చదువుతున్నారు, కానీ ఒక్క చదువు మాత్రమే మీ సక్సెస్కి కారణం అవ్వదు. చదువుతో పాటు మీ సక్సెస్ అవ్వడానికి లేదా మీరు ఎస్ఐ అవ్వడానికి చాలా చాలా ఫ్యాక్టర్స్ ఉంటాయి. ఆ ఫ్యాక్టర్స్లో కొన్ని విషయాలు, ఇవి చిన్న చిన్న విషయాలే, కానీ మన జీవితాన్ని మార్చేస్తాయి. అయితే ఇప్పుడు తెలియదు మనకి ఆ జీవితం ఎలా మారుతుందంటే, ఒకరేమో ట్రైనింగ్లో ఉంటారు, ఇంకొకరేమో ఏ ఉద్యోగం రాక బయట ఉంటారు. సేమ్ అదే షెడ్యూల్ ప్రకారంగా చదువుకున్న వాళ్ళు, అదే సమయంలో చదువుకున్న వాళ్ళు, అదే సమయాన్ని కేటాయించిన వాళ్ళు, అవే పుస్తకాలు చదువుకున్న వాళ్ళు, అవే క్లాసులు విన్న వాళ్ళు, అదే క్లాస్ రూమ్లో కూర్చున్న వాళ్ళు, అవే తెలివితేటలు ఉన్నవాళ్ళు. కానీ కొంతమంది ట్రైనింగ్లో ఉంటారు, కొంతమంది బయట ఉంటారు. కేవలం చిన్న చిన్న విషయాలు పట్టించుకోకపోవడం వల్ల, చదివితే చాలు నాకు ఉద్యోగం వచ్చేస్తుంది అనుకోవడం వల్ల. రెండోది, మీరు ఏమి చదువుతున్నారో దానిపై మాత్రమే శ్రద్ధను నిలపండి. ఎంతమంది ట్వంటీ ఫోర్ బై సెవెన్ చదువుతూ ఆ దాని మీదే శ్రద్ధ పెడుతున్నారని. చదవడం ముఖ్యం కాదు, శ్రద్ధ ముఖ్యం. చదవడం ముఖ్యం కాదు, కాన్సన్ట్రేషన్ ముఖ్యం. మరి ఎంతమంది కాన్సన్ట్రేషన్ పెడుతున్నారు? కొత్త విషయాలు నేర్చుకోవాలన్న తాపత్రయం కలగకుండా చాలా అత్యాశ ఉంటుందండి. ఆశ ఉండడం మనిషికి సహజం. అత్యాశ ఉంటే మాత్రం దెబ్బతింటామండి ఎప్పుడు కూడాని. ఇంకా చదవాలి, ఇంకా చదవాలి, ఇంకా కొత్త విషయాలు నేర్చుకోవాలి, ఇంకా డిస్కస్ చేయాలి. ఆ అమ్మాయి ఎలా చదువుతుందో, ఆ అమ్మాయి ఏ బిట్లు వస్తున్నాయో, ఆ అబ్బాయి ఏ బిట్లు చదువుతున్నాడో, ఏ ఇవన్నీ మనకు అనవసరం. ఈ వారం రోజులు మీకు ఏదొచ్చో అది మాత్రమే చదవండి. మీరు ఇప్పటి వరకు ఏది నేర్చుకున్నారో దాని మీద మాత్రమే, కొత్త విషయాల జోలికి వెళ్ళొద్దు. సక్సెస్ కావాలంటే అసలైన ముఖ్యమైన విషయం ఇది. ఎవడో కొత్త బుక్ తీసుకొస్తాడు మార్కెట్లోకి, చాలా బాగుంది అంటాడు. ఎప్పుడైతే ఆడు బాగుందన్నాడో యాంగ్జైటీ వస్తుంది, మనకి చదవాలని ఆశ, అత్యాశ వస్తుంది, ఆశ కాదు, దాన్ని తెచ్చేసుకుంటాం. కానీ మీకు మొదటి రోజు చెప్పాను, తక్కువ సిలబస్ చదవాలి, ఎక్కువ సార్లు రివిజన్ చేయాలని. వాళ్ళు మాత్రం సక్సెస్ అవుతున్నారండి. తక్కువ సిలబస్ ఎవరైతే చదువుతున్నారో, ఎక్కువ సార్లు ఎవరైతే రివిజన్ చేస్తున్నారో, ఎవరైతే కాన్ఫిడెంట్గా ఎగ్జామ్కి వెళ్తున్నారో, ఎవరైతే భయం లేకుండా ఎగ్జామ్కి వెళ్తున్నారో, ఎవరైతే ధైర్యంగా ఎగ్జామ్కి వెళ్తున్నారో వాళ్ళు మాత్రమే సెలెక్ట్ అవుతున్నారు. గుర్తుపెట్టుకోండి, బాగా చదివినోళ్ళు కాదు. కాబట్టి ఇప్పటి వరకు మీరు ఏవైతే చదివారో వాటి మీద మాత్రమే దృష్టి పెట్టండి, వాటిని మాత్రమే రివిజన్ చేయండి. ఒకవేళ ఈ వారం రోజులో మీరు చదివినా ఆ బిట్లు రావు, వచ్చినా మీరు పెట్టలేరు. కలత రాసుకోండి మీరు. ఆ క్రమంలో మీరు ముందు చదివిన విషయాలు కొంత మీ మెమరీ నుంచి బయటకు వచ్చేస్తాయి. అసలైంది అది. కాబట్టి మరొకసారి జాగ్రత్తగా వినండి దయించి. అలాగే కొత్త వాటిపై దృష్టి పెట్టడం వల్ల, తెలియని విషయాల గురించి ఆలోచించడం వల్ల ఆందోళన వస్తుంది. ఏవైతే కొత్త విషయాలు పెట్టామో అది గుర్తురాదు మనకి. గుర్తు రాకపోవడంతో ఏమవుతుందండి, ఆందోళన, యాంగ్జైటీ వచ్చేస్తుంది, టెన్షన్ వచ్చేస్తుంది, వణుకు వచ్చేస్తుంటది. దయించి మాత్రం ఇప్పటి వరకు మీరు అద్భుతంగా చదివారు. నా దృష్టిలో మాటలు కాదు, నాలుగు సంవత్సరాల నుంచి ఇక్కడ ఉండి ఇన్ని టెస్టులు రాయడం అంటే మాటలు కాదు. కాబట్టి మీరు చదివిన చదువు సరిపోతుంది. ఈ వారం ఎలా ఉండాలో మాత్రం అలాగే ఉండండి, రిలాక్స్గా ఉండండి. ఇక్కడి నుంచి ఏమీ చదవక్కర్లేదు కొత్త విషయాలు. చదివిన విషయాలు మాత్రమే జస్ట్ ఒకసారి రివైజ్ చేసుకోండి. ఫ్రెండ్స్తో కానీ ఇతరులతో కానీ సబ్జెక్ట్ గురించి చర్చించి ఆందోళనకు గురి కావద్దు. చాలా ఆందోళన ఇదే మనకి. వాళ్ళు కొన్ని వచ్చి మనకు కొన్ని వచ్చు, వాళ్ళు కొన్ని గుర్తొస్తే మనకు కొన్ని గుర్తొస్తాయి. దానివల్ల వాళ్ళు అడిగిన ప్రశ్న మనం చెప్పకపోతే మన ఆందోళనకు గురవుతాం మనం. అందులో అటువంటి దగ్గర రానివ్వకండి. అసలు డిస్కషన్ అనే పదం తీసేయండి. వారం డిస్కషన్ చేయొద్దు, కొత్త విషయాల గురించి ఆలోచించొద్దు, కొత్త విషయాల గురించి చదవద్దు. ఒకవేళ ఎవరైనా కావాలని అడిగిన ప్రయత్నం చేసినా నాకు తెలియదని చెప్పండి, ఇబ్బంది లేదు మీకు. నాకు తెలియదని చెప్పండి, లేదా నాకు చెప్పడం ఇష్టం లేదని చెప్పండి, లేదా నేను ఇప్పుడు మాట్లాడే పొజిషన్లో లేనని చెప్పండి. ఎంత ముఖమాటం లేకుండా ఉంటారో అంత సక్సెస్. అంటే ఇక్కడ నేను చెప్పేది దీనివల్ల మార్కులు వచ్చేస్తాను, కనీసం కొంత పర్సెంటేజ్ మీకు పెరిగే అవకాశం ఉంటుంది. జాగ్రత్త గమనించండి. నేను చాలా ఎగ్జామ్స్ రాశాను కాబట్టి నేను ఇప్పుడు వరకు మీరు రాసిన ఎగ్జామ్స్ అన్నిటిలోనే మీ యొక్క పనితనాన్ని, మీరు చేసే విధానాన్ని చూశాను కాబట్టి నాకు తెలుసు. ఇప్పుడు కూడా చాలా మందిలో మార్పులు. ఈ రోజు కూడా పది గంటలకు వచ్చారు, రేపు అక్కడ అలాగే వస్తారు, లాస్ట్ మినిట్లో వస్తారు, గెట్ అవుట్ అంటారు, అంతే, అక్కడితో అయిపోయింది జీవితం. అలాగే నువ్వు ఏమి చదివావో అదే ఎగ్జామ్ పేపర్లో ఉంటుందని నువ్వు నువ్వు మోటివేట్ చేసుకుంటూ ప్రిపరేషన్ కొనసాగించేది చాలా ముఖ్యం. నేను చదివిందే ఉంటుంది అక్కడ. అందరూ ఒకసారి గట్టిగా అనండి, ఒకసారి ఇలా చూడండి, ఒక మాట గుర్తుపెట్టుకోండి. అని మనం అనుకుంటే చేయలేము, గట్టిగా అనండి, నేను బాగా చదివాను, నేను చదివిన విషయాలు మాత్రమే రేపు ఎగ్జామ్లో ఉంటాయి అని ఒకసారి అందరూ అనండి. మనసు పూర్తిగా అనుకోండి, ఒకసారి అనండి, గట్టిగా అనండి, నేను చదివిన విషయాల్లో ఎగ్జామ్లు ఉంటాయి, నేను చదవలేని విషయాలంటూ ఏమీ లేవు. రేపు గ్యారంటీగా ఎస్ఏ ఉద్యోగం నాకు వస్తుంది.
నేను చదివిన విషయాలు ఉంటాయి, నేను చదివింది చాలా ఎక్కువ చదివాను, నేను చదివింది సరిపోతుందని మీకు మీరే మోటివేట్ చేసుకోండి పాజిటివ్గా. నెగిటివ్ థాట్స్ అనేవి ఉండకూడదు. నెగిటివ్కి వెళ్ళామా మన దెబ్బ తినేసినట్టే. మనం ఎంత చదివినా సరే నెగిటివ్కి వెళ్ళిన వాళ్ళు దెబ్బతింటారు, గ్యారంటీ గుర్తుపెట్టుకోండి. భయపడిన వాళ్ళు దెబ్బతింటారు, టెన్షన్ పడిన వాళ్ళు దెబ్బతింటారు. ఇది మిమ్మల్ని చూసి చెప్తున్నాను, నేను చేసి చెప్తున్నాను. నువ్వు రాసుకున్న మెయిన్ పాయింట్స్ ఏవైతే ఉన్నాయో, ముఖ్యమైన పాయింట్ రాసుకుంటే అవే రివిజన్ చేయండి వారం అంతానే. లేదా ఏ సబ్జెక్టులు అయితే అంటే చదివిందే, చదివిన దాంట్లోనే ఎక్కడైతే కొంచెం వీక్ ఉన్నామో అక్కడ ఒకసారి చూసుకోండి చాలు. వేరే కొత్త వాటి జోలికి వెళ్ళొద్దు. సమయం తక్కువగా ఉన్నప్పుడు ఆ సమయాన్ని నువ్వు ఏ విధంగా ఉపయోగించుకుంటున్నావో అదే నీకు సక్సెస్. అది ఈ వారంలో ఉన్న సమయాన్ని నువ్వు ఏ విధంగా ఉపయోగించుకుంటున్నావు అన్నదే ముఖ్యం సక్సెస్కి. అన్నెసరిగా బయట తిరగడాలు, అన్నెసరిగా ఇతరులతో మాట్లాడాలు, అన్నెసరిగా సమయాన్ని పాడు చేస్తే ఈ వారం రోజుల్లో ఉన్న సమయం మీరు కొన్ని కోట్లు ఖర్చు పెట్టినా తిరిగి రాదు. అలాగే నువ్వు పరీక్ష ఎగ్జామ్ విషయంలో కంగారు పడుతున్నట్లు కానీ, టెన్షన్గా ఉందని కానీ, పరీక్ష ఎలా రాస్తానోనని, ఉద్యోగం వస్తుందో రాదని మీ స్నేహితుల దగ్గర కానీ కుటుంబ సభ్యుల దగ్గర కానీ చెప్పొద్దు. అది ఇంకా ఆందోళన పెంచేస్తుంది మనల్ని. నాలుగు సంవత్సరాలు చదువుతున్నాను, రెండు వందల టెస్టులు రాశాను, అలాగే నాకు ఉద్యోగం వస్తుందో రాదో, నేను ఎలా రాస్తానో నాకు తెలీదు, పేపర్ ఎలాగిస్తాడో తెలీదు. ఇవి పక్కోళ్ళతో కానీ మీ స్నేహితులతో కానీ మీ కుటుంబ సభ్యులతో కానీ డిస్కస్ చేశారా ఈ వారం రోజుల్లో నష్టం మాత్రం జరుగుతుంది. ఈ వారం రోజుల్లో పేపర్ ఎలాగైనా సరే మనకు అనుకూలంగా ఉంటుంది, లేదా పేపర్ అనేది ఈజీగానే ఉంటుంది, లేదా పేపర్ ఎలా ఇచ్చినా నేను రాయగలుగుతాను. ఈ రకమైన పాజిటివ్ యాటిట్యూడ్తోనూ పాజిటివ్ మనసులో అనుకోండి, లేదా బయటకు అనుకోండి, ఇబ్బంది ఏమి లేదు. గ్యాప్ దొరికినప్పుడు అలా అనుకోవడమే. పాజిటివ్గా పాజిటివ్ పాజిటివ్, నేను రాయగలను రాయగలను, నాకు వస్తుంది వస్తుంది, నేను సాధించగలను సాధించగలను. చిన్నది కూడా నెగిటివ్ అనేది రాకూడదు, అది మాత్రం రానివద్దు దయించి. మీకన్నా ఈ రాష్ట్రంలో తోపులు లేరు, గుర్తుపెట్టుకోండి, మీరు రాసుకోండి. రెండోది, ఇదే మెటీరియల్ స్టేట్లో ఉన్న ముప్పై వేల మంది కూడా మన ఇన్స్టిట్యూట్ మెటీరియల్ చదువుతున్నారు, ఇది కూడా రాసుకోండి, కావాలంటే మీరు చెక్ చేసుకోండి. ఇంకా వాళ్ళకన్నా ఒక మెట్టి ఎక్కువ ఉన్నారు, ఎందుకంటే రివిజన్ అయ్యింది, టెస్టులు రాశారు, ఇంకా మంచి మంచి మాటలు అందరు సార్ల దగ్గర నుంచి అనేక మంచి విషయాలు మీ మైండ్లోకి ఎక్కించారు. కానీ వాళ్ళకన్నా కొన్ని మీరు ముందే ఉన్నారు, ముందు వరుసలో ఉన్నారు. మనం నిజాయితీగా కష్టపడితే అన్ని శక్తులు మనకి తోడవుతాయండి. నిజాయితీగా కష్టపడిన వాళ్ళు, ఇతరుల కోసం చదివినోళ్ళు, ఇతరుల మెప్పు కోసం చదివినోళ్ళు, పది మందికి తెలిసేలా చదివిన వాళ్ళకి మాత్రం అందరూ సహకరించరు.
శక్తులన్నీ కలిసి వస్తాయి. అనుకోకుండా మీ మైండ్లో ఉన్న కొత్త కొత్త పాయింట్లన్నీ బయటకు వచ్చేస్తాయి. అనుకోకుండా పేపర్ అంతా మీరు పుస్తకంలో ఉన్న బిట్లన్నీ పేపర్లో ఉంటాయి. మన నిజాయితీకి లేవనుకోండి, అక్కడ పేపర్ చిరాకు వచ్చేస్తుంది. చిచ్చి ఏదో పేపర్ అని చెప్పి మధ్యలో వదిలేసి కూడా వచ్చేస్తుంటాం మనం. అంటే అక్కడ శక్తి పనిచేయదు మనకి, ఎందువల్ల మనకి నిజాయితీ లేదని. మనం ఎక్కడో ఆ నిజాయితీ తప్పింది కాబట్టి అక్కడ ఆ శక్తి మనకి సహకరించలేదు. కాబట్టి బీ కాన్ఫిడెంట్, కానీ ఓవర్ కాన్ఫిడెంట్ మాత్రం ఉంచుకోవద్దు దయించి. నిన్ను నువ్వు డిస్కరేజ్ చేసుకోవడం, డిగ్రేడ్ చేసుకోవడం, తక్కువగా అంచనా వేసుకోవడం చేయొద్దు దయించి. ఈ వారం రోజుల్లో నేను తక్కువ అనేది లేదు. నువ్వు తక్కువ అనుకుంటే తక్కువ అయిపోతావు, డిగ్రేడ్ చేసుకుంటే డిగ్రేడ్ అయిపోతావు, డిస్కరేజ్ చేసుకుంటే డిస్కరేజ్ అయిపోతావు. దయించి మాత్రం డిస్కరేజ్లో కానీ డిగ్రేడ్లో కానీ తక్కువ అంచనా వేసుకోవడం కానీ చేయొద్దు. నేను చదవగలను, నేను చేయగలను, నేను రాయగలను, నాకు ఉద్యోగం సాధించగలననే కాన్ఫిడెంట్తో మాత్రమే ఉండండి దయించి. ఈ వారం రోజులు ఆనందంగా ఉండండి, విశ్వాసంతో ఉండండి, పట్టుదలతో ఉండండి, దృఢ సంకల్పంతో ఉండండి. ఈ వారం రోజులు సాధ్యమైనంత వరకు సెల్ ఫోన్కు దూరంగా ఉండండి. కాబట్టి ఇది వారం రోజుల ముందు, అంటే ఈ వారం రోజులు ఈ విధంగా సంతోషం నవ్వుతూ ఉండండి. కాబట్టి మీరందరూ విజయం సాధించాలని, మీరందరూ ఎస్ఐ ఉద్యోగం సాధించాలని, మీకు మీ కుటుంబానికి మంచి వెలుగు గుర్తింపునివ్వాలని, సంస్థ కూడా మంచి పేరు తీసుకురావాలని మనస్ఫూర్తిగా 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 నేను కోరుకుంటూ ఇంతటితో ముగిస్తున్నాను. అందరికీ all the best. Thank you very much.